అందరికీ నమస్కారం.
ప్రెస్ విలేకరులకు నమస్కారం.
ఛానల్ వన్ తెలుగుకి స్వాగతం.
నా పేరు నామిని తులసి. నేను శ్రీనివాస్ మంగాపురంలో ఉన్న నారాయణ స్కూల్లో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను. ఇక్కడ ఉన్న మా ఇద్దరు అమ్మాయిలు, 8వ తరగతి చదువుతున్న బి గోప్త్రిక మరియు వివిఎస్ శ్లోక ఇద్దరు కూడాను మా దగ్గర 8వ తరగతి ఒలింపియాడ్లో చదువుతున్నారు నారాయణ స్కూల్లో. వీళ్ళిద్దరు కూడాను రాష్ట్ర స్థాయి ఫెన్సింగ్ కాంపిటీషన్, కత్తిసాము కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి అక్కడ ఉత్తీర్ణులయ్యి వాళ్ళు జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా వాళ్ళ ప్రతిభని నిరూపించుకున్నారు. అమ్మాయిలు ఏ రంగంలో అయినా కృషి, పట్టుదల చూపిస్తే ఎటువంటి రంగంలోనైనా రాణించగలరు అనడానికి వీళ్ళిద్దరు కూడాను ఒక ఎగ్జాంపుల్గా నిలిచారు. సో వీళ్ళ వెనక, ఈ విజయానికి వెనకలున్న తల్లిదండ్రులకు మరియు ఉపాధ్యాయులకు మరియు వీళ్ళ మెంటర్ శిరీష మేడం గారికి అందరికీ కూడా మా నారాయణ సంస్థల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడాను ధన్యవాదాలు. Thank you.
Very good morning to all. This is Goptrika from 8th Olympiad. I am studying in Narayana in Srinivasa Mangapuram. I am plays fencing game championship on state sub-junior state level at 27 February 2025. I played very well and selected for national level and national level in Cuttack in Odisha 28th March to 30 March. I played team level and individual games. I selected for next level second round, and thank you for my coach and my parents and my Narayana management and Fencing Association. Thank you.
Good morning to all. This is Shloka of 8th Olympiad studying in Narayana SMPS campus. I played fencing game from the past 1 year. We played state level in Vijayawada Ekak School on 28th February and got selected for nationals, which is conducted in Odisha, Cuttack campus, Cuttack Indoor Stadium. And we played on 27th March to 30 March. We played individual game and cracked it, and we got selected for group. And I give my special thanks to our parents, school, and especially to our coach Shirisha ma'am and AP Fencing Association sir Satish sir, and Especially to Ms. Meena for giving us this golden opportunity. Thank you.
Very good morning one and all. నా పేరు సురేష్ కుమార్ అండి. నేను నారాయణ విద్యా సంస్థల్లో రీజనల్ ఇన్ఛార్జ్గా వర్క్ చేస్తున్నాను. ఇవాళ ఈ సమావేశము హాజరైనటువంటి తల్లిదండ్రులకు మరియు విద్యార్థినులకు మనస్పూర్వక అభినందనలు. ఈ సమావేశానికి ముఖ్య కారణం ఏంటి అంటే, మహిళలు, విద్యార్థినులు ఏ స్థాయిలో అయినా, ఏ స్థానంలో అయినా, ఏ పనిలో అయినా పట్టుదలతో.
ఇక్కడికి విచ్చేసిన ప్రతినిధులందరికీ శుభోదయం. మా పిల్లలు పాప శ్లోక మరియు స్నేహితురాలు గోప్త్రిక ఇద్దరు నారాయణ స్కూల్లో మంగాపురంలో 8th class చదువుతున్నారు. పిల్లలు ముందు నుంచి కూడా క్రీడల్లో మంచి ప్రావీణ్యం ఉండడం వల్ల పిల్లల్ని మేము ప్రోత్సహించాము. వచ్చిన అవకాశాలని వాళ్ళు కూడా ఉపయోగించుకున్నారు. అలాగే గోప్త్రిక వాళ్ళ ఫాదరు సుబ్బారెడ్డి సారు ఫెన్సింగ్లో పిల్లలకి శిక్షణ ఇప్పిద్దాము, దాంట్లో బాగా రాణిస్తారు, మంచి ఫ్యూచర్ ఉంటుంది అంటే సార్ చెప్పిన విధంగా ఒక కోచ్ని మాట్లాడేసి ఇక్కడే నారాయణ స్కూలు తిరుపతిలోనే కోచింగ్ ఇప్పించాము. తర్వాత వీళ్ళు జిల్లా స్థాయిలో అలాగే రాష్ట్ర స్థాయిలో రెండు చోట్ల మంచి ప్రతిభ కనపరిచి జాతీయ స్థాయికి ఎంపిక కావడం జరిగింది. గత నెల 27వ తేదీలో ఒరిస్సాలోని కటక్లో జాతీయ కత్తిసాము ఛాంపియన్షిప్స్ పోటీలు జరిగాయి. దీంట్లో పిల్లలు రాష్ట్రం తరపున
అందరికీ నమస్కారము. గోప్త్రిక అండ్ శ్లోక కత్తిసాము పోటీల్లో జాతీయ స్థాయిలోను నేషనల్ స్థాయిలోనూ ఉత్తీర్ణులైనారు. కాబట్టి నారాయణ స్కూల్ తరపున మా పిల్లలకు మంచి అవకాశం కల్పించినందుకు ప్రిన్సిపల్ మేడం గారికి, ఏజీఓ సార్ గారికి మా ధన్యవాదములు.